హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వచ్చేసి మెత్తల్లో కోడిగుడ్డు అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. దాని తయారీ విధానం అయితే చూసేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు మెత్తళ్ళు ఒక కప్పు, ఎగ్స్, కారం సరిపడగా పచ్చిమిర్చి. మేమైతే కారం అయితే ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ మిర్చియే తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు, ఒక టమోటా, లైట్గా చింత చిగురు అయితే తీసుకున్నాను. నాకైతే ఈ కర్రీలో చింత చిగురు వేసుకోవడం అయితే ఇష్టం. దాని తయారీ విధానం అయితే చూసేసుకుందాం. ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. చెప్పాను కదా మెత్తల్లో వీటినైతే శుభ్రంగా కడుక్కోవాలి. ఇసుక కట్ట ఉంటుంది, 2-3 టైమ్స్ అయితే బాగా కడగాలి. ఫస్ట్ వీటిని అయితే ఫ్రై చేద్దాం. టేస్ట్ బాగుంటుంది ఫ్రై చేయడం వల్ల. తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే పోసేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. ముందుగా కోడిగుడ్లు అయితే ఫ్రై చేసుకుందాం. లైట్గా పసుపు కూడా వేసుకుందాం. లైట్గా పసుపు కూడా వేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసి అయితే పక్కన పెట్టుకుందాం. దాంట్లోకి ముందుగా కడిగి పెట్టుకున్న మెత్తలు కూడా వేసుకుని అయితే ఫ్రై చేసుకుందాం. ఇలా పసుపు వేసుకోవడం వల్ల నీసు వాసన అయితే రాదు. ఇలా లైట్గా ఫ్రై అవనివ్వాలి మెత్తలను కూడా. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మెత్తలు కూడా ఫ్రై అయిపోయి ఇట్లా కూడా తీసుకున్న బౌల్లోకి అయితే వేసేసుకుందాం. అదే ఆయిల్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఈ రెండు కూడా బాగా మగ్గాలి. ఇందులో సరిపడా సాల్ట్ అయితే వేసుకుందాం.
ఉల్లిపాయలు మగ్గే వరకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి వీటిని అయితే ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. దాంట్లోకి ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. అవి కూడా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి. దానికి సరిపడగా కారం అయితే వేసుకుందాం. కర్రీకి సరిపడగా 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను నేను. లైట్గా వాటర్ పోసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మూత పెట్టుకుందాం. కర్రీ అయితే లైట్గా ఉడికింది. దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ మెత్తళ్ళు అయితే ఇందులో వేసేసుకుందాం. ఒక 10 నిమిషాల పాటు ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందాం. కర్రీ అయితే ఉడికిపోయింది. లాస్ట్లో లైట్గా చింతచిగురు అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. అంతే ఫ్రెండ్స్, కోడిగుడ్డు మెత్తలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తగా చూసేవారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.